అయినా ఉద్యోగులకు బెనిఫిట్స్ ఇవ్వలేని పరిస్థితి ఉన్నది. ఇలా ఉద్యోగులకు డిఎల్ ఇవ్వలేకపోతున్నావు. హాస్టల్లో ఉండే పిల్లలకు మధ్యాహ్న భోజనం పెట్టేటువంటి వాళ్లకు డబ్బులు ఇవ్వలేకపోతున్నావు, కూరగాయల పైసలు ఇవ్వలేకపోతున్నావు, ఇవాళ పెన్షన్లు ఇవ్వలేకపోతున్నావు. ఇంకోవైపు ఏమో లక్షన్నర కోట్లు పెట్టి కడుతున్నావు. అంటే ఇవాళ దీంట్లో నీ మతలబ్ ఏందో అర్థమవుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఇచ్చిన హామీలు అమలు చేసే దమ్ము లేదు కాబట్టి ఆ హామీలు ఎక్కడ చర్చ జరుగుతాయో, హామీలు ఎక్కడ అడుగుతారని చెప్పి నేనే ముందు వాళ్ళకి గిల్లితే నా ఇల్లు కాపాడమని చెప్పి ఏడుస్తారు, నా భూమి కాపాడమని ఏడుస్తారని చెప్పి ఒక ఉపాయం పెట్టి చేస్తున్నాడు కనపడతా ఉంది. revanth reddy, ఇది నీకు తగదు, గుర్తుపెట్టుకో. నీకు నడవంతరాన వచ్చింది ఈ పదవి, నువ్వు ఊహించింది కాదు, నువ్వు ఊహించింది కాదు. ఏదో వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళు ఓడగొట్టాలని చెప్పి కసితో నీకు అధికారం కట్టబెడితే సంవత్సర కాలంగా సంవత్సర కాలంగా ప్రజలకు ఎక్కడ కూడా కంటి మీద కునుకు లేకుండా చేసినావు, ప్రశాంతత లేకుండా చేసినావు, వాళ్ళ బతుకుల్లో ఇలా మట్టి కొట్టే ప్రయత్నం చేస్తున్నావు. ఇంతకుముందే పోయి ఇక్కడికి జవహర్ నగర్లో, పాపం జవహర్ నగర్ అనేది చాలామంది ఏమనుకుంటారంటే గవర్నమెంట్ భూములే అనుకుంటారు. ఇవాళ కొత్త విషయం తెలిసిందంటే ఎప్పుడో బ్రిటిష్ కాలం నాడు ఆరు వేల ఎకరాలు ఎంతో జాగ కొని ఎక్స్ సర్వీస్ మెన్ల కోసం ఇచ్చిన జాగలట అవి. ఆ జాగలు అమ్ముకుంటే అరవై గజాల నుంచి రెండు వేల గజాలు కొనుక్కొని ఇల్లు కట్టుకుంటే ఇవాళ అవి కేసీఆర్ వచ్చిన తర్వాత మీరు రెగ్యులైజ్ చేసుకోండి అంటే ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ కూడా వాళ్ళు రెగ్యులైజ్ చేసుకున్నారు. ఇలా వాటికి కూడా నోటీసులు ఇచ్చింది. ఇలా అంటే ఒక్క మాటలో చెప్పాలంటే మూసి అటుపక్కకి ఇటుపక్క కానీ, షెర్లకు ఒడ్డున్నటువంటి ఇల్లు కానీ, లేదా ఇంతకుముందు నేను చెప్పినటువంటి ఇల్లు కానీ అన్నీ కూడా కూలగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు, పెద్దలు కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. revanth reddy ముసలి కన్నీళ్లు కారుస్తున్నాడు. రేవంత్ రెడ్డికి మూసీ నది ప్రజల మీద, మూసీ నది అటుపక్కకి ఇటుపక్క ఉండే ప్రజల మీద ప్రేమ కాదు. రేవంత్ రెడ్డికి నల్లగొండ జిల్లా రైతాంగం మీద ప్రేమ కాదు. నల్లగొండ ఇలా రేవంత్ రెడ్డికి ఉండే ప్రేమ ఏంటంటే మళ్ళీ అదానీ, అంబానీ పెద్ద పెద్ద బిల్డర్లకు ఇక్కడ భూములు కట్టబెట్టేటువంటి చర్య తప్ప ఇంకోటి కాదు. ఆయన కనబడుతుంది తెలంగాణ ప్రజలు కనబడతలేరు. ఆయన కనబడుతుంది వేల కోట్ల రూపాయలు కనబడుతున్నాయి. ఆ వేల కోట్ల రూపాయలు ఢిల్లీకి కాంగ్రెస్ పార్టీకి పంపించి ఎన్నికల్లో గెలిపించే ప్రయత్నం చేస్తుంది తప్ప ఇవాళ తెలంగాణ దోసుకొని ఇలా కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు పైసలు పంపిస్తుంది తప్ప ఆయన ఉద్దేశం ఇంకోటి లేదు. ఆయన పదవిని కాపాడుకునే క్రమంలో తెలంగాణ ప్రజలు ఉసురు పోసుకొని ఇలా ఈ పని చేస్తున్నారని మేము భావిస్తా ఉన్నాం. అందుకనే మేము revanth reddy మళ్ళీ చెప్తున్నాం, మీరు పాదయాత్రలు చేసి మాలాంటి వాళ్ళ మీద రెచ్చగొట్టే ప్రసంగాలు చేసి భారతీయ జనతా పార్టీ మీద మీరు అవాకులు చవాకులు పేలి ఆ ప్రజలు అవమానపరిచే ప్రయత్నం చేస్తే నీకు కూడా కేసీఆర్కి ఏ గతి పట్టిందో నీకు కూడా అదే గతి పడుతుందని చెప్పి హెచ్చరిస్తాం.